ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ రాష్ట్ర పర్యటనలో భాగంగా నవంబర్ 12వ తేదీన నెల్లూరు జిల్లాకి వస్తున్న సందర్భంగా నేడు నెల్లూరు టౌన్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు విలేకరుల సమావేశం ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సూరిపాక ఉదయ్ కృష్ణ మాదిగ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగలు మాట్లాడుతూ, ఆగస్టు 1వ తేదీ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై తీర్పుని స్వాగతిస్తూ, తీర్పు రావడానికి దాదాపు 30 సంవత్సరాల పాటు ఎన్నో పోరాటాలు చేశామని, ఎందరో అమరుల త్యాగ ఫలితమే వర్గీకరణ సాధించామని, వారి ఆశయ సాధన కోసం నేటికి పోరాటం కొనసాగుతుందని, ఎస్సీ వర్గీకరణను పూర్తి స్థాయిలో అమలు జరిగేంత వరకు మాదిగలు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను వెంటనే అమలు చేయాలని ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు మంద పెంచలయ్య మాదిగ మాట్లాడుతూ, మందకృష్ణ మాదిగ రాష్ట్ర పర్యటనలో భాగంగా నవంబర్ 12వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లా వస్తున్నారని, అందుకు మాదిగలు ఉమ్మడి జిల్లాలో అన్ని నియోజకవర్గాల నలుమూలల నుండి వేలాది మంది నాయకులు, కార్యకర్తలు, మాదిగలు తరలివచ్చే విధంగా ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల నాయకులు చొరవ తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జాతీయ నాయకులు బెజవాడ పాపయ్య మాదిగ, ఎంఈఎఫ్ రాష్ట్ర నాయకులు వేగూరి వెంకటేశ్వర్లు మాదిగ, మాదిగ విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు తాటిపర్తి అంకబాబు, విహెచ్పిఎస్ రాష్ట్ర మహిళా నాయకురాలు గున్నం సుజాత, ఎంఈఎఫ్ నాయకులు చేవూరి వరప్రసాద్, ఎంఎస్పీ నాయకులు సిద్ధారపు పెంచలయ్య మాదిగ, ఎంఎంఎస్ టౌన్ అధ్యక్షురాలు పల్లాల కుమారి మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు మోపూరి శరత్ బాబు మాదిగ, ఎంఎస్పీ టౌన్ అధ్యక్షులు కొత్త మాతయ్య మాదిగ, సాదా సుధీర్, ఎండ్లూరి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మహాజన్ సోషలిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మహాజన్ సోషలిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మాదిగ ఉద్యోగుల సమాఖ్య. వర్ధిల్లాలి.
ఈ నెల 12 మందకృష్ణ మాదిగ గారి పర్యటన.
జయప్రదం చేయండి.
మాదిగ ఆత్మీయ సమ్మేళనం.
జయప్రదం చేయండి.
మాదిగ ఆత్మీయ సమ్మేళనం.
జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈ నెల 12 మందకృష్ణ మాదిగ గారి పర్యటన.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఈ నెల 12 మందకృష్ణ మాదిగ గారి పర్యటన.
జయప్రదం చేయండి.
ఈ నెల 12 జరుగు మాదిగ ఆత్మీయ సమ్మేళనం.
జయప్రదం చేయండి.
ఈ నెల 12 జరుగు మాదిగ ఆత్మీయ సమ్మేళనం.
జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై మాదిగ.
జై జై మాదిగ.
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మహాజన్ సోషలిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి మాదిగ సోషలిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి వికలాంగుల హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్. వర్ధిల్లాలి. గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విజయసారథి, మాదిగల మహాత్ముడు, మహాజన సూర్యుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 12న నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా జిల్లాలో జరుగుతున్నటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేస్తున్నారు. కావున జిల్లాలోని మాదిగ ప్రజలు, పెద్దలు, యువకులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, ముఖ్యంగా అణగారిన ప్రజలు, వికలాంగుల బంధువులు వేలాదిగా టౌన్ హాలు మధ్యాహ్నం 3 గంటలకు జరిగేటువంటి ఈ సభకు హాజరు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, గత 30 సంవత్సరాలుగా మాదిగల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ సాధనలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేక ఒడిదుడుకులు, అనేక కష్టాలు, అనేక అవమానాలు ఎదుర్కొని మాదిగ జాతి ఆశయమైనటువంటి ఎస్సీ వర్గీకరణ సాధించి మొట్టమొదటగా ఈ జిల్లాకి విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏ మూల ఏ మాదిగ వ్యక్తి ఉన్నా, ఏ మూల ఏ మాదిగ శక్తి, మాదిగ మేధావి, మాదిగల యొక్క సమూహము ఉన్న యావన మంది ఈ యొక్క సభకు వచ్చి 30 ఏళ్ళు జాతికి ఆయన ఇచ్చినటువంటి ఈ ఐక్యతను, ఈ యొక్క హక్కులను, ఈ యొక్క స్థితికి, మాదిగలు ఈ యొక్క స్థితికి కారకుడైనటువంటి మహానేత మందకృష్ణ మాదిగ గారికి ఘనంగా స్వాగతం పలకాల్సినటువంటి పరిస్థితి మనందరి మీద ఉంది. కాబట్టి ఈ సందర్భంగా జిల్లా నలుమూల నుంచి వందలాదిగా వేలాదిగా తరలి నెల్లూరు టౌను విఆర్సి సెంటర్లో ఉన్నటువంటి టౌన్ హాల్లో 12వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు జరుగుతున్నటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళన సభకు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
నా పేరు మందా పెంచలయ్య మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర నాయకులు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మాదిగల యొక్క ఆకాంక్ష, 30 సంవత్సరాల మాదిగ బిడ్డల భవిష్యత్తుని వర్గీకరణ రూపంలో నెరవేర్చుకుని ఇవాళ ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ముందుగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏదైతే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆగస్టు 1న, ఆ యొక్క తీర్పుని ఈ రాష్ట్రంలో అమలుపరిచి మాదిగల యొక్క బిడ్డల భవిష్యత్తుని త్వరగా త్వరితగతిన బాగుపరచాలని, అభివృద్ధి చెందాలని చెప్పని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా మందకృష్ణ మాదిగ గారు కలిసి తదనంతరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో పర్యటనలో భాగంగా ఈ నెల 12వ తేదీన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క పర్యటన ఈ నెల్లూరు జిల్లాలో జరగబోతా ఉంది. ఈ సందర్భంగా 12వ తేదీ నెల్లూరు జిల్లాలోని నెల్లూరు నగరంలోని మరి టౌన్ హాల్ నందు జరిగేటటువంటి యొక్క మాదిగల ఆత్మీయ సమ్మేళన సదస్సుకు ఈ జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి సూళ్లూరుపేట కానీ, గూడూరు కానీ, వెంకటగిరి కానీ, అదేవిధంగా సర్వేపల్లి కానీ, అట్లాగే నెల్లూరు రూరల్ సిటీ, కోవూరు, ఆత్మకూరు, కావలి, ఉదయగిరి నియోజకవర్గాల వరకు మాదిగలే కాకుండా అనేకమైనటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా ఇవాళ మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాట ఫలితాలు అందుకున్నటువంటి వికలాంగులు కానీ, అట్లాగే వృద్ధులు, వితంతువులు కానీ, మాదిగల యొక్క మా ఉద్యమానికి మద్దతు ఇచ్చినటువంటి అన్ని వర్గాల ప్రజలు వేలాదిగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి మందకృష్ణ మాదిగ గారికి నెల్లూరు జిల్లాకి ఘనస్వాగతం పలికి ఆయన్ని సంతోషంగా ఈ జిల్లా నుంచి ముందుకు పంపించాలని సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.
Ambedkar Madiga, MSP Mahajan socialist party Nellore జిల్లా అధ్యక్షులు. ఈ నెల 12వ తారీఖున మాదిగల మహాత్ముడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నెల్లూరు జిల్లాకి వస్తున్న సందర్భంగా ఈరోజు అత్యవసర విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ నెల 12వ తారీఖున జరగబోయే మాదిగ ఆత్మీయ సమ్మేళనం ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుండి ఏదైతే మన కోసం, మన జాతి కోసం గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఈరోజు ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ఆగస్టు 1వ తారీఖున ఇచ్చిన తీర్పు అనంతరం మొట్టమొదటిసారి మన జిల్లాలో అడుగుపెట్టబోతా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా మాదిగలారా ఒక్కసారి ఆలోచించండి. మన కోసం 30 సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటాలు చేసి ఎన్నో హక్కులు మనం సాధించేటువంటి మాదిగల మహాత్ముడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నెల 12వ తారీఖున మన గడ్డ మీద, నెల్లూరు గడ్డ మీద అడుగు పెట్టబోతా ఉండు. ఖచ్చితంగా మీరందరూ కూడా మాదిగ జాతి యావత్ ఆలోచించి, మాదిగ పెద్దలు, మాదిగ యువకులు, విద్యార్థులు, మహిళలు, మొత్తం యావత్ మాదిగ జాతి ఆలోచించి నెల్లూరు జిల్లాలో అన్నగారు అడుగు పెట్టబోయేసరికి మాదిగ సమూహంతో నెల్లూరు నగరం దిగ్బంధమయ్యే విధంగా మీరందరూ కూడా నెల్లూరులో జరగబోయే మహార్యాలీని, అదేవిధంగా టౌన్ హాల్లో జరగబోయే ఆత్మీయ సమ్మేళనం కూడా అత్యధిక సంఖ్యలో మాదిగలు 10 నియోజకవర్గాల నుంచి తరలివచ్చి ఈ ఆత్మీయ సమ్మేళన సభని విజయవంతం చేస్తారని చెప్పి కోరుకుంటూ జై మాదిగా, జై మందకృష్ణ.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు.
ఈ నెల 12వ తారీఖు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఉమ్మడి జిల్లా పర్యటనలో భాగంగా 12వ తారీఖు విఆర్సి సెంటర్ టౌన్ హాల్ నందు జరగబోయే మాదిగ ఆత్మీయుల సమ్మేళన మహాసభను నెల్లూరు జిల్లాలో ఉన్న మాదిగలందరూ 12వ తారీఖు అన్నగారి యొక్క కార్యక్రమాన్ని భారీ వాహనాలతో, ర్యాలీతో అన్నగారికి ఘన స్వాగతం పలికేదానికి సిద్ధంగా నెల్లూరు జిల్లా మాదిగ ప్రజలు, యువకులు సిద్ధంగా ఉండాలని ఒక పిలుపునిస్తున్నాం. ఎందుకంటే 30 సంవత్సరాల ఆకాంక్ష ఎస్సీ రిజర్వేషను ఆగస్టు 1 జడ్జిమెంట్ తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్న కృష్ణమాదిగ గారు కూడా ఈ ఎన్డీఏ కూటమి సీఎం గారిని కూడా కలవడం జరిగింది. ఏ అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ నిబంధనలు, ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీలు కూడా ఎస్సీ రిజర్వేషన్ తర్వాతనే అమలు చేయడం అనేది చేస్తానని చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న మాదిగ యువకులు, పెద్దలు, మహిళలు ప్రతి ఒక్కరూ కృష్ణమాదిగ గారి యొక్క 12వ తారీఖు కార్యక్రమాన్ని భారీ వందలాది మంది యువకులు, పెద్దలతో ర్యాలీ, బహిరంగ ర్యాలీతో అన్నగారికి స్వాగతం పలికేదానికి సిద్ధంగా ఉండాలని, అలాగనే అన్నగారి ఇచ్చే ప్రతి ఒక్క అంశాన్ని యువకులుగా మనం తీసుకొని ముందుకు నడిపించేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.